ఈ రోజు once again Jaya TV is on Srisailam Highway. Future City, Fourth City వచ్చినప్పటి నుంచి మేము మాక్సిమం ఈ హైవేలోనే తిరుగుతున్నాం. ఈ రోజు ఈ యొక్క వెంచర్ లాంచింగ్ అన్నారు. సో ఆ లాంచింగ్ విశేషాలు, ఆ లాంచింగ్ సందడి, హడావిడి అంతా చూపించడానికి జయా టీవీ విత్ టీమ్ ఈ రోజు ఇక్కడ ఉన్నాం. హాయ్, హలో, నమస్తే, welcome to Jaya TV. మనని ఈ రోజు ఇక్కడికి ఇన్వైట్ చేసిన వారు సన్షైన్ ప్రాపర్టీస్ వారి brand new venture Shivam County. Location వచ్చేసరికి శ్రీశైలం హైవే ఆమన్గల్ క్రాస్ రోడ్స్ నుంచి వెరీ వెరీ నియర్ బై ఉన్న location. Proposed 100 feet road facing ఉన్న వెంచర్ ఇది. ఇది DTCP approved, RERA certified. అన్ని విశేషాలు నేనే చెప్పేస్తానని అనుకుంటున్నారేమో, లేదు లేదు. ఈ యొక్క కంపెనీ సేల్స్ ప్రెసిడెంట్ కిరణ్ తేజ గారిని కలిసి వివరంగా ఈ వెంచర్ గురించి మీకు అన్ని విశేషాలు చెప్పిస్తా. కిరణ్ తేజ గారు, నమస్తే అండి.
నమస్తే మేడం.
ముందుగా మీకు ఈ రోజు శివం కౌంటీని గ్రాండ్ గా లాంచ్ చేశారు కాబట్టి hearty congratulations for your sales.
Thank you very much madam.
Okay, అయితే నేను మీ ద్వారా మా వ్యూవర్స్ కి వివరాలు చెప్పిస్తానని చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ శివం కౌంటీ ఎంత ఎక్స్టెంట్ లో ఉంది, ప్లస్ ఏ స్క్వేర్ యార్డ్స్ నుంచి ప్లాట్స్ ఇస్తున్నారు, ఇలాంటి వివరాలు ఒక్కసారి షేర్ చేయండి.
ముందుగా జయా టీవీ వ్యూవర్స్ అందరూ కూడా నా నమస్కారాలు. ఈ వెంచర్ వచ్చి DTCP venture, 6 acres project madam ఇది. అయితే దీంట్లో మనకి 165 స్క్వేర్ యార్డ్ నుంచి కూడా మంచి మెజర్మెంట్స్ తో మనం ప్లాటింగ్ చేయడం జరిగింది. దీంట్లో అన్ని కూడా 33 feets as per DTCP ప్రకారం, నార్మ్స్ ప్రకారం మనం చేయడం జరిగింది. TG RERA కూడా ఉంది దీనికి.
అంటే రోడ్స్ పరంగా 33 feet roads, internal roads, main road అంతా కూడా. ఒక్కసారి ఆమన్గల్ నుంచి ఎగ్జాక్ట్ గా ఎక్కడికి వచ్చాము, అప్రోచ్ రోడ్ గురించి కూడా ఒకసారి.
మనం శ్రీశైలం హైవే నుంచి అమంగల్ టౌన్ కి వచ్చాక మీకు జస్ట్ లెఫ్ట్ తీసుకుంటే కనుక మీకు ఒక 2 కిలోమీటర్స్, అంటే బిలో 2 కిలోమీటర్స్ కానీ వస్తే కనుక మన వెంచర్ ఉందండి. ఈ వెంచర్ ఎదురకుండా కూడా మీకు 100 ఫీట్ రోడ్ అయితే ఉంది. మీకు కనెక్టివిటీ కూడా చాలా బాగుంటుంది.
అయితే ఇందులో మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ ఇవ్వబోతున్నారు?
దీంట్లో మనం ఇస్తున్న డెవలప్మెంట్స్ ఏవైతున్నాయో యాజ్ పర్ DTCP norms ప్రకారం మనకి 33 ఫీట్స్ రోడ్స్ ఉన్నాయి, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, స్ట్రీట్ లైట్స్ ఉంటాయి, సెక్యూరిటీ ఉంటుంది, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అయితే మీకు కంప్లీట్ చేయడం జరిగింది. ఇలా అన్ని డెవలప్మెంట్స్ ఒక కస్టమర్ కొనుక్కున్నప్పుడు ఏదైతే సెక్యూర్ ఫీల్ అవుతారో అన్ని కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది.
కిరణ్ తేజ గారు, ఈ రోజు మీరు ఇక్కడ వెంచర్ లాంచ్ చేశారు. మీరు ఇక్కడ లేఅవుట్ వేయడానికి మెయిన్ కోర్ రీజన్ ఏంటి?
మనకి ఎప్పుడైతే కొత్త గవర్నమెంట్ వచ్చిందో తర్వాత అంతా మొత్తం మీకు రియల్ ఎస్టేట్ టాక్ అంతా కూడా మనకి ఫ్యూచర్ సిటీ చెప్పి చూస్తున్నారు, ఫోర్త్ సిటీ అంటున్నారు. వీరైతే మనకి ఫోర్త్ సిటీ ఎక్కడైతే అనౌన్స్మెంట్ ఉందో ఆ ఏరియాలో ఇవాళ 20,000 నుంచి అబవ్ ఉంది. అంటే అక్కడ కస్టమర్స్ ఒక సందేహంలో ఉన్నారు, ఇది ఎప్పుడు డెవలప్మెంట్ అవుతుంది, ఇలాంటి సందేహాలు ఉన్నారు. డెవలప్మెంట్ కి సంబంధం లేకుండా మంచి రేట్ లో కస్టమర్స్ కి అందుబాటులో ఉండే రేట్ లో మనం ఒక వెంచర్ వేయాలన్న ఉద్దేశంతోనే మనం ఇక్కడ వెంచర్ వేయడం జరిగింది.
అది కాకుండా ఇంకా ఏమి ప్రాస్పెక్ట్స్ ఉన్నాయి ఈ వెంచర్? ఫ్యూచర్ సిటీని మీరు పక్కన పెట్టేశారు, అది కాకుండా నేను ఇక్కడ పెడితే ఇది డబుల్ అవుతుంది అనడానికి ఏంటి ఆస్పెక్ట్స్?
ఇక్కడ మనకి ఈ సరౌండింగ్ ఏరియాలో ఏమైనా ఫార్మ్ ల్యాండ్ ఉందనుకోండి, ఫార్మ్ ల్యాండ్ కూడా ఇంచుమించుగా ఈ రేట్లో వచ్చేస్తుంది. మనం ఏదైతే రేట్ పెట్టామో ఆ రేట్లో ఇంచుమించుగా వచ్చేస్తుంది. కాకపోతే మనం DTCPతో మనం ముందుకు వచ్చాం కాబట్టి డెవలప్మెంట్స్ కూడా అన్ని ఉంటాయి కాబట్టి మీకు రోడ్స్ అయితే ఉంది, ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి కస్టమర్స్ బెనిఫిట్ అవుతుంది. అంటే కొంచెం వెనక్కి వెళ్ళి మనం ఫార్మ్ ల్యాండ్ కొనుక్కునే బదులు కొంచెం ముందే శ్రీశైలం హైవేకి ఆనుకుని ఉన్న వెంచర్ కాబట్టి ఆ కస్టమర్స్ తీసుకున్న రేట్ కొంచెం దగ్గర దగ్గరగా ఉంది కాబట్టి మనం DTCP venture తీసుకోవడానికి ఎదురుకు వస్తారని చెప్పి ఉద్దేశంతో కూడా మనం వేయడం జరిగింది.
అయితే ఇప్పుడు ఇది 6 ఎకర్స్ లేఅవుట్ అన్నారు కదా, అయితే ఇందులో టోటల్ గా ఎన్ని ప్లాట్స్ వచ్చాయి?
దీంట్లో మనకి దగ్గర దగ్గర 90 ప్లాట్స్ వస్తుంది మేడం.
మినిమం 165 స్క్వేర్ యార్డ్స్ నుంచి. అయితే మీరు ఏం ప్రైస్ పెట్టారు ఇందులో?
దీంట్లో మనం స్టార్టింగ్ అంటే ఈ ప్రైస్ ఏదైతే ఉందో కొంతకాలం మటుకే, ఈ మంత్ ఎండింగ్ దాకా ఉంటుంది. దీంట్లో మూడు అయితే మేము పార్టీషన్ చేసాం. ఎంట్రన్స్ మన 100 ఫీట్ రోడ్ ఎంట్రన్స్ కమర్షియల్ తీసుకున్నాము, మిడిల్ లో వచ్చి ప్రీమియం ఇచ్చుకున్నాము, ఆ వెంచర్ వెనక్కి కొంచెం వెనక్కి వచ్చి మీకు ఎగ్జిక్యూటివ్ బ్లాక్ ఇచ్చుకున్నాము.
సో బేసిక్ ఏ రేట్ నుంచి స్టార్ట్ అవుతుంది అంటే జస్ట్ జనరల్ ఐడియా కోసం?
మీకు 12,000 నుంచి 13,000 దాకా దీంట్లో plot per square yard available ఉంది.
సో అయితే ఇది DTCP అంటున్నారు కాబట్టి బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉంది మేడం. గవర్నమెంట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బ్యాంకులతో మన టైఅప్ ఉంటుంది. మనకి IDBI ఇలాంటి కొన్ని బ్యాంక్స్ అయితే మన టైఅప్ ఉన్నాయి. కస్టమర్
రిక్వైర్మెంట్ ప్రొఫైల్ బట్టి ఓకే.
బట్టి బట్టి మాకు ఉంటుంది.
అయితే కిరణ్ గారు, ఈ రోజు వెంచర్ లాంచ్ అయితే మరి మా కస్టమర్స్ కి యాక్చువల్గా మీరు చెప్పిన ప్రైస్ కాకుండా స్పెషల్ ఆఫర్స్, బొనాన్జాస్ లాంటివి ఏమైనా ఇస్తున్నారా లేదా?
ఉన్నాయి మేడం. మనకి 11th October ఈ రోజు నుంచి మంత్ ఎండింగ్ లోపల కానీ కస్టమర్స్ మన దగ్గర ప్లాట్ బుక్ చేసుకుంటే కనుక per square yard flat ₹500 discount అయితే ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు in case customer 14 days 15 days లో పేమెంట్ కానీ చేస్తే కనుక రిజిస్ట్రేషన్ ఫ్రీ కూడా ఇస్తున్నాం.
ఓ very nice.
ఇంకోటి మేడం, ఇది ఏంటంటే దివాళీ ముందు ధనత్రయోదశి అని ఒకటి వస్తుంది. ఆ మన సాంప్రదాయం ఏంటంటే ఇంట్లో అందరం కూడా బంగారం కొనుక్కుంటాం కాబట్టి మన వెంచర్ లో మన కస్టమర్స్ కానీ ప్లాట్ బుక్ చేసుకుంటే కనుక ఆ బంగారం మీరు తీసుకున్న ప్లాట్ సైజ్ బట్టి మన సన్షైన్ ప్రాపర్టీస్ నుంచి మా డబ్బులు మేమే ఇస్తామండి.
సో మేము కొనుక్కోవాల్సిన పని లేదు.
లేదండి.
ఈ లాస్ట్ ఆఫర్ అయితే సూపర్ అండి, అమ్మాయిలకు బాగా నచ్చింది. కాకపోతే కండిషన్ ఏంటంటే దివాళీ లోపు.
దివాళీ లోపు వస్తుంది.
కిరణ్ తేజ గారు, సరౌండింగ్ కూడా ఎలాంటి డెవలప్మెంట్స్ ఉన్నాయో ఒక్కసారి మీ మాటల్లో.
యాక్చువల్లీ చెప్పాలంటే ఎప్పుడైతే మనకి కొత్త సిటీ అనౌన్స్ చేశారో అప్పటి నుంచే కూడా కస్టమర్స్ కి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మన గవర్నమెంట్ ద్వారా అవ్వచ్చు, సోషల్ మీడియా ద్వారా అవ్వచ్చు, అయితే ఇన్ఫర్మేషన్ ఫుల్ గా ఉంది. కానీ నా మాటల్లో చెప్తాను, మీరు కూడా ఒకసారి వినండి. శ్రీశైలం హైవేలో ఫోర్త్ సిటీ అనేది హైలైట్ అని చెప్పుకోవచ్చు. తర్వాత మీకు ఎయిర్పోర్ట్ ఉందో ఎయిర్పోర్ట్ కి హైవేకి చాలా కనెక్టివిటీ చాలా బాగుంటుంది, దగ్గరగా ఉంటుంది. ఈ హైవేలోనే మనకి ఎయిర్పోర్ట్ అయితే ఉంది. తుక్కుగూడ ఏరియా నుంచి చూసుకుంటే కనుక మీకు మంచి మంచి విల్లా ప్రాజెక్ట్స్ అయితే దీంట్లో ఉన్నాయి. సెలబ్రిటీస్ కూడా ఈ హైవేలో మనకి విల్లాస్ తీసుకున్నారు. 330 ఫీట్ రోడ్ ఏదైతే మన రతన్ టాటా గారు పేరు పెట్టారో ఆ రోడ్డు కూడా మనకి నియరెస్ట్ ఉంటుంది. RRR కూడా వెరీ నియరెస్ట్ ఉంటుంది. కల్వకుర్తి నుంచి తిరుపతికి వెళ్ళడానికి ఏదైతే పెద్ద రోడ్డు కంప్లీట్ అవుతుంది ఆ రోడ్డు కూడా మనకి నియరెస్ట్ ఉంటుంది. రానున్న రోజుల్లో మంచి అప్రిషియేషన్ వచ్చే వెంచర్ కింద ఇది చెప్పుకోవచ్చు అండి.
ఎనీవేస్ కిరణ్ గారు, thank you so much for joining Jaya TV. All the best for your sales అండి. వెల్, అదండి శివం కౌంటీ యొక్క విశేషాలు. ఈ రోజు 11th October 2025 Shivam County launching. ఈ మంత్ ఎండింగ్ వరకు లాంచింగ్ ఆఫర్స్ నడుస్తూనే ఉంటాయి. మీరు గనక దివాళీ బిఫోర్ గనక బుక్ చేసుకున్నట్లయితే మీకు ఫ్లాట్ ₹500 పర్ స్క్వేర్ యార్డ్ వస్తుంది. 14 డేస్ లో పేమెంట్స్ చేస్తే ఫ్రీ రిజిస్ట్రేషన్ వస్తుంది. ప్లస్ సన్షైన్ ఆడపడుచులకి మేము బంగారం ఇవ్వడానికి రెడీగా ఉన్నాము, కాకపోతే దివాళీ లోపల బుక్ చేసుకోండి అని బోలెడన్ని బంపర్ ఆఫర్స్ ఇచ్చారు. మనకి హైవేకి వెరీ వెరీ నియర్ బై ఉన్న ఈ యొక్క ప్రాజెక్ట్ సంబంధించి ఇంకా ఏమైనా వివరాలు కావాలన్నా స్ట్రైట్ అవే కిరణ్ తేజ గారి నంబర్ ని స్క్రీన్ మీద ఇస్తున్నాము, వారికి కాంటాక్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then, Jaya signing off.
Thank you ma'am.